Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. నేను ఈరోజు పప్పు మునగాకుని కలిపి మిక్స్ చేసి ఒక రెసిపీని రెడీ చేశానండి. యాక్చువల్గా ఆషాఢ మాసంలోని ఖచ్చితంగా తినాలంట. ముందుగా ఏం చేయాలంటే కుక్కర్లో నుంచి కందిపప్పు నానబెట్టాలండి. దాన్ని నానబెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత దాంట్లో ఏం చేయాలంటే టమాటీలు, నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం, అంతేకాకుండా మునగాకు ఉంది కదా, నేను ఆకులా వేయకుండా దాన్ని ఏం చేశానంటే మిక్సీ పెట్టాను. మిక్సీ పెడితే మెత్తగా వస్తుంది కదా, ఆకు అయితే మధ్య మధ్య తగులుతుందని అది మిక్సీ పట్టేసి ఇందులోనే ఈ మిశ్రమంలోనే నేను అది కూడా కలిపేసి మొత్తం అంతా చేసి కూడా కుక్కర్ పెట్టానండి. కుక్కర్లోని పెట్టిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ మీద నేను మొత్తం బాయిల్ చేశాను. చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా అయితే అది ఎలా వచ్చిందంటే మీరే చూస్తారు కదా, గ్రీన్ కలర్లా వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ నేను మిక్స్ చేశాను చెప్పాను కదా, అందుకు ఎక్కువ గ్రై గ్రీన్ కలర్లా వచ్చింది. అయిన తర్వాత పప్పు గుత్తితో నుంచి అలాగ నేను అది దగ్గరగా చేసి నిమిసి కళాయిలో నుంచి పోపు ప్రిపేర్ చేశానండి. అదే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్ల అల్లము, నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసానండి. యాక్చువల్గా అయితే కరివేపాకు అయితే లేదండి ఈరోజు, నిండుకుంది. అందుకు ఇవన్నీ వేసి బాగా తాలింపు అనేది బాగా వే వేయించాలండి. అంటే గోల్డ్ కలర్ వచ్చినట్టు వేయిస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది అయిన తర్వాత అలా అయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వేపాలండి. వేపిన తర్వాత మంచి కలర్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇదంతా కలిపి మనం ఆల్రెడీ పప్పు గుత్తితో చేసుకుని ఉంది కదా పప్పు మనకు, దాంట్లో నుంచి ఇది వేసి కలిపేయాలి. కలిపిన తర్వాత నుంచి ఆటోమేటిక్గా అదొక పది నిమిషాలు కుక్ అయిన తర్వాత నేను ఇందులో మన చింతపండు రసం ఉంటుంది కదా, అది కూడా వేయాలండి. నేను అందులో కూడా చింతపండు రసం వేసాను. వేస్తే మనకి ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి మొత్తం అంతా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఎందుకంటే నేను మునగాకుని మిక్సీ చేశాను కదా, అందువల్ల మనకి గ్రీన్ కలర్ వచ్చింది. లేకపోతే నార్మల్గా ఉంటుందండి. అంటే ఆకు పప్పు అనేది నీకు మీకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది, బట్ ఇది గ్రీన్ కలర్ కనిపించింది. కానీ చూడడానికి ఒక కొత్త కలర్ కాంబినేషన్ ఏదో కలర్ వేసినట్టు అనిపిస్తుంది, కానీ చాలా బాగుందండి. ఎంత బాగా వచ్చిందంటే కన్సిస్టెన్సీ కూడా చాలా నీట్గా కూడా వచ్చింది. ఈరోజు వేడివేడి అన్నం తింటే సూపర్గా.